హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్. Lalitha Durga cooking channel చూడండి. ఈరోజు ఆరో రోజు శ్రీ మహాలక్ష్మి రూపంలో వచ్చింది అమ్మవారు. ఈరోజు నేను అల్లముతో అల్లము ఉప్పొంగలి ఉప్పొంగలి చేస్తున్నాను. ఈరోజు చూడండి, పదార్థాలు చూపిస్తాను చూపిస్తాను చూడండి. నెయ్యి వేసి, ఉత్త నెయ్యి ఒకటే వేస్తున్నాను, ఆయిల్ వేయను. సూపర్ ఉంటుంది. ఆ అల్లము నెయ్యితో చేసినాను చేస్తాను. ఇప్పుడు ఈ గ్లాస్తో బియ్యం అండి, ఏ గ్లాస్ తీసుకుంటామో ఆ గ్లాస్ సగానికి బియ్యం ఉండాలా. ఈ గ్లాస్తో బ్యాళ్ళు అండి, దీంట్లోకి వేసేస్తాను చూడండి. అప్పుడు ఒక గ్లాస్ నిండా అవుతుంది. చూడండి, ఒక గ్లాస్ నిండా అవుతుంది. ఇలా వేసుకుంటాను. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్నాం కదండి నీళ్లు బాగా బ్యాళ్ళు మూడు సార్లు కడిగి పెట్టుకున్నాను, బియ్యము బ్యాళ్ళు. ఇప్పుడు నీళ్ళు వేసుకుంటున్నానండి. మీకు పొడి పొడిగా కావాలంటే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోండి, లేదు మెత్తగా కావాలంటే ఒక మూడు గ్లాసులు వేసుకోవాలి. నాకు మెత్తగా కావాలి కాబట్టి మూడు గ్లాసులు వేసుకుంటున్నాను. దీంతో మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే కొంచెం బాగా మెత్తగా ఉంటుంది. కొంతమంది పొడి పొడిగా తినే వాళ్ళు ఉంటే కొంచెం తగ్గించుకోండి, రెండు గ్లాసులు వేసుకుంటే మీకు పొడిగా వస్తుంది. ఇలా నానబెట్టుకున్నానండి చూడండి. కరేపాకండి, తగినంత కరేపాకు, మిరియాలు, అల్లం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మిర పచ్చిమిరపకాయలు ఒక మూడండి కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిర్చి ఒక రెండండి కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. నెయ్యి అండి, ఉప్పు అండి. ఇప్పుడు తయారు చేసి చూపిస్తానండి. ఇప్పుడు తాలింపు గింజలు అన్నీ వేసుకొని చూపిస్తాను. ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి, నూనె వేయడం లేదు, నేను ఉత్త నెయ్యితోనే చేస్తున్నాను. ప్రసాదం కాబట్టి ఈరోజు మహాలక్ష్మి కాబట్టి నెయ్యి నూనె వేయకోకుండా నెయ్యితోనే చేసుకుంటున్నాను. ఉందండి, ఒకటిన్నర చెంచా వేసుకుంటున్నాను. ఎందుకంటే నూనె లేదు కాబట్టి మనం ఎక్కువ నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. సూపర్ ఉంటుందండి నెయ్యి, చిన్న పిల్లలు కూడా తినేస్తారు బాగా, అంత టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే అల్లము ఇవన్నీ పడితే ఉప్పొంగిలి బాగా టేస్ట్ వస్తుంది. తమిళనాడులో చేస్తారండి ఇట్లా, చాలా బాగుంటుంది. నేను అక్కడ చూసే ఇప్పుడు చేస్తున్నానండి.
మేము ఒకసారి తమిళనాడుకు పోయింటిమి, అప్పుడు హోటల్లో తిన్నాను, సూపర్ ఉందండి ఇది. అందుకే నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడు నూనె స్టవ్ వెలిగించుకున్నాను, నెయ్యి కాగింది. ఇప్పుడు కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే టేస్ట్ వస్తుంది పొంగిలి. ఇవి అల్లం ముక్కలు బాగా నూనె నెయ్యిలో వేపుకోవాలి, పచ్చివాసన అంతా పోవాలి, లేకుంటే ఘాటు వస్తుంది. బాగా నెయ్యిలో వేపుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఇలా నెయ్యిలో వేపుకోవాలి, సూపర్ ఉంటుందండి ఇవి పొంగలి. ఈరోజు నైవేద్యానికి ఇదే చేస్తున్నాను. అమ్మవారి కేసరినా ఉప్పొంగిలన్నా చేయాలి, నేను ఇది నెయ్యితో చేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర ఉండాలండి, జీలకర్ర ఒక స్పూన్ పడాలి ఉప్పొంగిలికి, బాగుంటుంది టేస్టు. అండి ఉద్దిబ్యాళ్ళు ఒక చెంచా, శనగబ్యాళ్ళు ఒక చెంచా, ఆవాలు అర్ధ చెంచా వేసుకోవాలి. బాగా ఎర్ర కావాలి. కరివేపాకు వేస్తున్నాను. చూడండి బాగా ఎర్రగా అయిందా. ఇది పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసేయాలి. బాగా ఇలా రోస్ట్ కావాలి, బాగుంటుందండి నెయ్యి ఉప్పొంగలి. అల్లము నెయ్యి ఉప్పొంగిలి సూపర్ ఉంటుంది, చేసుకొని చూడండి. అంత ఐదు నిమిషాల్లో అయిపోతుందండి ఇది, ఎక్కువ ఏం లేట్ లేదు, తొందరగా అయిపోతుంది. అర్జెంటుగా ప్రసాదాలు చేసుకోవాలన్నా, మనకి ఇంట్లో తినాలన్నా, క్యారేజీలకు కానీ సూపర్ ఉంటుందండి. ఇదో చూడండి అయింది. ఇప్పుడు మనం నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదండి, వేసేస్తాము. బాగా అంతా కడుక్కొనేసి బాగుంటే బాగా కడిగి పెట్టేసుకుంటే బాగా అవుతుందండి అన్నము. అర్జెంటుగా ఉన్న వాళ్ళు తొందరగా ఇలా చేసుకొని తినాలనిపించిన వాళ్ళు తొందరగా నెయ్యితో ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది. తగినంత ఉప్పు వేస్తున్నానండి, బాగుంటుంది, చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇప్పుడు ఇంకా మూత పెట్టేస్తాను, విజిల్ పెట్టేస్తాను. ఒక నాలుగు విజిల్ పెట్టేసేయాలండి, తొందరగా నాలుగు విజిల్ పెట్టేస్తాను, తొందరగా అవుతుంది. మళ్ళీ అయినాక చూపిస్తాను, చూస్తాం రండి.
చూడండి ఎంత బాగా అయిందో, మెత్తగా సూపర్ అయింది చూడండి. మీరు రెండు గ్లాసులు వేసుకున్నా ఇట్లే చేసుకోండి, సూపర్ ఉంటుంది. నేను ముందు వీడియోలో ఫస్ట్ ఒక వీడియో చేశానండి, అది నెయ్యి నూనె రెండు వేసి చేశాను. ఇది ఉత్త నెయ్యితోనే చేశానండి. సూపర్ ఉంటుందండి ఈ పొంగిలి. చూడండి ఎంత బాగా అయిందో. ఇప్పుడు దీంట్లోకి వేసుకుంటాను, కొంచెం వేస్తాను చూడండి ఎంత మెత్తగా అయిందో. నైవేద్యానికని చేశాను. శ్రీ మహాలక్ష్మి రూపం కదండి ఈరోజు అమ్మవారు. అమ్మవారికి ఉప్పొంగలు అంటే చాలా ఇష్టము, కేసరి అయినా ఇష్టము, రెండిట్లో ఏదైనా చేయొచ్చు. ఈరోజు నేను ఇట్లా నెయ్యితో ఉప్పొంగిలి అల్లము అల్లమును ఇది అంతా చేశాను నెయ్యితో. సూపర్ ఉంటుందండి, చేసుకొని చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చేసుకొని చూడండి మీరు. ఇలా అల్లము ఇట్లా మిరియాలు నెయ్యితో చేసుకొని సూపర్గా ఉంటుంది ఉప్పొంగిలి. చేసుకొని చూడండి ఫ్రెండ్స్. చేసి చూసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. బాయ్.